Bread అలానే మ్యాంగోతో dessert ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం కేక్ తింటే ఎట్లా ఫీల్ వస్తుందో అదే ఫీల్ వస్తుంది మనకి. Dessert ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ తీసుకుని అందులో షుగర్ వేసుకుని మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. నేను మిల్క్ bread తీసుకున్నాను. మిల్క్ bread అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. దాన్ని సైడ్స్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే మ్యాంగో ప్యూరీ కొంచెం విప్పింగ్ క్రీమ్ని బీట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా స్క్వేర్ లాగా ఒక బాక్స్ తీసుకుని అందులోకి మనం ఈ bread అనేది సర్దుకోవాలన్నమాట. ఎక్కడ గ్యాప్స్ అనేవి లేకుండా సర్దుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత దానిపైన మనం మిల్క్ తోటి ఒకసారి తడుపుకోవాలి. Bread అనేది సోక్ చేసుకుంటే మనకి bread ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దానిపైన విప్పింగ్ క్రీమ్ వేసుకుని స్ప్రెడ్ చేసుకుని దానిపైన మ్యాంగో ప్యూరీ కూడా వేసుకోవాలి. వేసుకుని మ్యాంగో ప్యూరీని కూడా సెట్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ bread పెట్టుకుని దాన్ని మిల్క్తో మనం సోక్ చేసుకోవాలి. ఇలా మనకి బాక్స్ పై వరకు మనం రిపీట్ చేసుకోవాలన్నమాట. విప్పింగ్ క్రీమ్ అలాగే మ్యాంగో ప్యూరీ కూడా వేసుకుని దానిపైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన కొంచెం డ్రై కోకోనట్ పౌడర్ అలానే టూటీ ఫ్రూటీ కూడా వేసుకుని మనం ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సరిపోతుందండి. కొంచెం bread అలానే పాలు, విప్పింగ్ క్రీమ్ ఇవన్నీ ఉన్నాయని ఇలా చిన్న బౌల్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సేమ్ మనం బాక్స్లో ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో ఈ బౌల్లో కూడా అలానే చేసుకుని ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత మనం ఇలా కట్ చేసుకున్నామంటే dessert అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.